పాతకోట తహసీల్ సరటి తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు అండ్ కమాండ్ శ్రీ బిల్లలా స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామం, డోర్మల, నంద్యాల జిల్లా.
అదన్నా
పదమూడు.
పదమూడు పదమూడు
సాక్షావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, కేబీఆర్ఎం బుల్స్, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. నంది గణపతి. మామ రేపులే మామ, రేపులే మామ.
పది
శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజుగారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఒకటి
ఒకటి స్వామి పద్దనే రెడీగా ఉన్నాను స్వామి మీరు. శ్రీ వీరభద్ర స్వామి ఆలయంతో తలారి పెద్ద శిరవయ్య గారు, వనికలదిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
రెండు
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. అండ్ కమాండ్ కాశీనాయన స్వామిలతో మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు టౌన్.
ఆరు ఆరు
ఆరా.
వచ్చానన్నా, వచ్చాను, అయిపోయిందన్నా.
శ్రీ మారమ్మ తల్లి ఆశలతో ఏఆర్కేఆర్ బోల్ సవలూరి రామకృష్ణారెడ్డి గారు, ఆలంగనపల్లి, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా. వీరా బసవ. పన్నెండు స్వామి.
పన్నెండు
లక్ష్మీ కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రే రేమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా. పదకొండు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా. అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్. ఏం చేయను నూనె మూడు.
మూడు రెండు వచ్చి మూడు.
శ్రీ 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 రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఎనిమిది
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగవారిపల్లి గ్రామం, వేముల మండలం. అండ్ కమ్మడి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
తొమ్మిది
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
అన్నా అయిపోయింది నా, వచ్చేస్తాను అన్నా.
పద్నాలుగు
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటమోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఐదు.
ఐదు ఏడు.
బొజ్జా విద్యాబుబ్బుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప జిల్లా.
ఇదో పుల్ల.
స్వామి.
ఖచ్చితం పదకొండున్నరకు ఈ కాడి ఖచ్చితం రావాలా?
ఏడో కాడి.
అది మీకు సంబంధం సమయం, ఆ సంబంధం లేదు.
పదకొండున్నర లేకుంటే క్యాన్సల్.
నెంబర్ తీసుకో.
రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మొదటి జత వారు రెడీగా ఉండాలండి.
అయ్యో, నెంబర్ ఉందిలే.
లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రేపు ఉదయమే ఓల్డ్ కేటగిరీ ఆరు పనులు రెండు కూడా రేపు ఉదయమే స్టార్ట్ అవుతాయి.
రెండు బండలు రేపే.
ఆరు పనుల ఎడ్ల జత యజమానులు కూడా గమనించి రేపు పోటీలు ఖచ్చితంగా జరుగుతాయి. ఆరు పనులకు ఆ యొక్క ఎడ్ల జత యజమానులు కూడా పోటీల్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆరు పనులు ఓల్డ్ కేటగిరీ రెండు ఉంటాయి. యూట్యూబ్ వాళ్ళందరూ తెలియజేయండి అందరికీ.
అవు స్వామి, ఒకటే కోర్టు వేరే వేరే నా స్వామి?
రెండు రేపే, కోర్టు వేరు వేరు.
ఆ వేరు వేరు.
వేరు వేరు కోర్టు.
ఆరు పనుల కోర్టులు వేరు.
గురు పౌర్ణమికి జరిగింది చూడు ఆ పక్క, ఆడ పాల పనులు
ఆ, ఆ.
ఓకేనా? యూట్యూబ్ వాళ్ళందరూ కోర్టు రెడీ చేయాలా?
గురు పౌర్ణమికి జరగలే.
పాండి అడిగి పాండి.